నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
తెలంగాణ చేనేత ఐక్యవేదిక కరీంనగర్ చేనేత రక్షణ శ్రీ రాపోలు వీరమోహన్ గారి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో ముఖ్య అతిథిగా పొన్నం ప్రభాకర్ గారు, అడిచర్ల రాజు, వెల్ది కవిత, గోదావరి ఖని అంబల్ల మాధవి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోరుట్ల డాక్టర్ ఝాన్సీ, జిల్లా ఆసుపత్రి Karimnagar Jukkala Prasad, Korutla core committee member పెద్దలు వాసం భూమానందం తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళందరికీ కూడా పద్మశాలి ఆడబిడ్డలకు సన్మానం చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోగ్రాం జరుగుతుంది. దానికి అతిరథ మహారథులు అందరూ విచ్చేసి ఉన్నారు. దానికి ధన్యవాదాలు. నేను అభయ ట్రస్ట్ చైర్పర్సన్ని అండి. తర్వాత మహిళలకు మేము ముందున్నాము అంటే దానికి కారణం కూడా మగ మహారాజులది కూడా ఉంది అండి. ప్రతిదానికి కూడా మేము ఎక్కడికైనా వెళ్తున్నాము వస్తున్నాము అని అంటే వాళ్ళ తోడు ఏం లేకుండా జరగదు. ఇప్పుడు ఈవెన్ నేనైతే ఇదివరకు ఇప్పుడు గోదావరిఖనిలో ఒక ప్రోగ్రాము, పెద్దపల్లిలో ఒకటి, ఇప్పుడు చివరికి కరీంనగర్కి వచ్చాను. సో అతని అంటే మగ మహారాజుల సహకారం లేనిదైతే ఆడదానికి లేదు అండి. సో అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మీ కవిత వెల్ది. Thank you.
పేరు ఎలిగేటి శ్రీనివాస్ అండి. చేనేత ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శిని. గత 2 సంవత్సరాల నుంచి ఈ మహిళా అంతర్జాతీయ దినోత్సవము చేనేత ఐక్యవేదిక తరఫున జరుపుకుంటున్నాము ఘనంగా. గతంలో హైదరాబాద్లో మొదటిది జరుపుకున్నాము. ఇప్పుడు రెండోసారి కరీంనగర్లో పెద్ద ఎత్తున భారీ ఎత్తున జరుపుకున్నాము. దీనికి పొన్నం ప్రభాకర్ గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారు కాబట్టి పురుషులతో పాటు మహిళలు కూడా సగభాగం అన్నట్టు అన్ని రంగాలలో వాళ్ళు చైతన్యమై ముందుకు వస్తున్నారు. దానికోసము మా చేనేత ఐక్యవేదిక తరపున ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరపడానికి నిర్ణయం జరిగింది. మా అధ్యక్షుడు రాపోలు వీరమోహన్ గారు ప్రతి కార్యక్రమంలో ముందుండి మహిళలను ప్రోత్సహించుకుంటూ అన్ని జిల్లాలలో మహిళా సంఘాలను ఏర్పాటు చేసుకొని ఇంత బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నారు. ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా మనులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మాకు సహాయ సహకారాలు అందించినటువంటి పురుష సమాజానికి, సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సమాజంలో ఒక స్త్రీ ముందుకెళ్ళాలంటే వెనక అన్నో తమ్ముడో చెల్లి ఏ రకంగా అయితే భర్తో ఎవరో ఒకరి తోడు ఎలా ఉంటుందో ప్రతి పురుషుడు వెనక స్త్రీ కూడా ఉంటుంది. స్త్రీ పురుషులు ఇద్దరూ సమానంగా ముందుకు అడుగు వేసినప్పుడు ఆ అడుగు వారి కుటుంబం కోసమే కాదు, దేశం కోసం కూడా, సమాజం కోసం కూడా వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడే సమాజం కూడా బాగుపడుతుంది. ఈ సమాజ సేవలో మన కుటుంబాన్ని ఎలాగైతే పరిరక్షించుకుంటున్నామో సమాజాన్ని కూడా అలా రక్షించాలనేటువంటి సేవా దృక్పథంతో వెళ్ళినప్పుడు సమాజ సేవలో దేశం కూడా బాగుపడుతుందని నేను భావిస్తా ఉన్నాను.
నమస్కారం అండి. భార్య భర్తలు లేనిది ప్రపంచం లేదు. తల్లిగా పుట్టినప్పుడు పిల్లలకి అన్ని సేవలు చేయాల్సిందే.
అవి మాట్లాడుతూ
తల్లిగా మనకు అన్నం పిల్లల కొరకు రుణం తీర్చుకోవాల్సిందే. మన బాధ్యతగా మనం స్త్రీగా పుట్టినందుకు అన్ని విషయాల్లో మనం పాల్గొని అత్త మామ అందరినీ సేవలు చేస్తూ మనం అందరితోని పైగా బతికి అందరి పేరు నిలబెట్టిన వాళ్ళే ఆడ జన్మకు అర్థం అన్నది ఉంటుంది. లేకపోతే ఈ జన్మకు సార్థకం లేదు.
Very good. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా చేనేత ఐక్య వేదిక సందర్భంగా ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నారు కరీంనగర్లో. నేను core committee member Jakkula Prasad. So అమ్మ అని పిలిచిన ఆడమనే, అక్క అని పిలిచిన తల్లి. ఈరోజు మన భారతదేశానికి కూడా భారత మాత అని ఒక ముద్దు బిడ్డతో ఆ అమ్మ పేరుతో మనం పిలుచుకుంటాం. మరి మహిళలను గౌరవించిన సాంప్రదాయం మన భారతదేశం. కాబట్టి మహిళలను ఎక్కడైతే పూజిస్తారో, గౌరవిస్తారో ఆ దేశం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ ఊరు కానీ, ఆ పల్లె కానీ మహిళలతో అందంగా ఆ విధంగా ఆ మహిళలు ఏ విధంగా ఉంటారో ఆ ఊరు, పట్టణం, ఆ దేశం కూడా అదే విధంగా పచ్చగా పచ్చ తోరణాలతో ఆ దేశము, ఆ రాష్ట్రము, ఆ ఇల్లు కూడా ఉంటుందని చెప్పేసి మహిళా దినోత్సవ సందర్భంగా మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ అక్కైనా, ఆ తల్లికైనా, అమ్మకైనా పాదాభివందనం తెలియజేస్తూ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను డాక్టర్ ఝాన్సీ లక్ష్మి, గైనకాలజిస్ట్గా 25 సంవత్సరాల నుంచి కరీంనగర్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రతి ఒక్క మహిళ కూడా విద్యావంతురాలు కావాలని కోరుకుంటున్నాను. విద్య అనే అస్త్రాన్ని తీసుకుంటే ముందుకు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్నే కాదు దేశాన్ని కూడా, దేశంలో కూడా పురోగతిని సాధించగలరని ఆకాంక్షిస్తున్నాను. Thank you.
మన ఫంక్షన్ ఇస్తారు, వాళ్ళ గైడెన్స్ ఇస్తారు. సమస్యలు ఏమున్నా కానీ అక్కడే గైడెన్స్ ఇస్తారు. ట్రాన్స్ఫర్ అయినా వేరే విధాలుగా హరాస్ చేసినా జీతాలు ఆపినా డెఫినెట్లీ అక్కడ దాన్ని ట్యాకిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డిజిటలైజేషన్ యాక్టివిటీస్ మీద మనకు స్పష్టతతో మనకు మెంబర్స్కి గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం. అలాగే ఇవాళ కాంగ్రెస్ మినిస్టర్ లెటర్ రాసి.